రాయలసీమ రామన్న చౌదర్ డైలాగ్ చెప్పారు నిన్న జరిగింది మర్చిపోరు నేడు జరగాల్సింది వాయిదా రేపటి గురించి ఆలోచించను జరిగింది మర్చిపోవాలి ఈ రోజు ఏం చేయాలనుకోవాలి రేపు ఇంతకంటే మర్చిపోని ఏం చేయాలని ఆలోచించుకోవాలి సంక్రాంతి శుభాకాంక్షలు నన్ను అడిగితే మా గురువు దాసనాథ గారి అన్నయ్య చెప్పినట్టు అంతమూరి తారకరామ గారు అంటే మనం చేస్తున్న వృత్తి సినిమా రంగం మనం సినిమా సినిమా రిలీజ్ చేస్తాం మన సినిమా హిట్ అయితేనే మనకు నిజమైన పండుగ ఎందుకంటే చేస్తున్న ప్రొఫెషన్ అలాగే ఇక్కడ సంక్రాంతి అంటే రైతు రైతు భారతదేశానికి ఎండు రైతు బాగుంటేనే ఇంతకు ముందు స్టూడెంట్స్ అక్కడ చేస్తూ ఒక వడ్ల గింజలు దంచితే ఎంత బియ్యం ఉండదు అది దోష ఒక పుడి కూడా అది ఒక మనిషిని ప్రశ్నిస్తుంది దాని వెనకాల రైతు కష్టం ఒక్కసారి పేపర్ వేపరంగా చేసుకుంటే చెప్పమైన పంట బాగా జల్లు లేకుండా లేకుండా కట్టిస్తాము కాబట్టి మనందరికీ పండుగ సంక్రాంతి పండుగ సంక్రాంతి లక్ష్మి అందరి ఇళ్లలోకి వచ్చి అందరూ సుఖ సంతోషాలకు సౌభాగ్యంగా వంద సంవత్సరాలు క్షేమంగా ఉండాలని கரு காட்டாரு ஆகூட் ஆர்டி தாயிரத்தி